హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మీకు నేను పరిచయం చేసే కర్రీ ఏమిటంటే కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు చాలామంది పెడుతూ ఉంటారు. అయితే మనకి చాలా వెరైటీగా, అసలు చేదు లేకుండా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. కాకరకాయ పులుసు ఇలా ప్రిపేర్ చేసినట్లయితే తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా మన వీడియోలోనికి వెళదాం. ముందుగా ఒక మూకుడిని తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. మనం గింజలు తీసివేసిన కాకరకాయలను మీకు నచ్చినట్లుగా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు రెండు లేదా మూడు నిమిషములు ఫ్రై చేసినట్లయితే మనకు సరిపోతుంది. ఇలా రెండు నుండి మూడు నిమిషముల పాటు స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని మనం ఫ్రై చేసినట్లయితే కొంచెం కలర్ మారతాయి. ఇలా మారిన తర్వాత మనం వీటిని అన్నింటినీ వేరే గిన్నెలోకి తీసివేసుకుందాం. ఇలా మొత్తం అన్నీ తీసివేసిన తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకునే గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని మనం శుభ్రంగా కడిగి చిలికలు పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని, కొంచెం కడిగిన కరివేపాకును కూడా వేసి మూతను పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మనకి గ్రేవీని బట్టి రెండు లేదా మూడు ఇలా చీలికలుగా పెట్టుకొని వేసినట్లయితే మనకి కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మనకు త్వరగా మగ్గిపోవాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా మొత్తం అన్నీ ఒకేసారి కలిసేలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి రెండే రెండు నిమిషములు మగ్గించినట్లయితే మనం మూతను తీసి చూస్తే చాలా త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, మనకి సాల్ట్ వేయడం వలన చాలా త్వరగా మగ్గినవి కదా. అయితే మరి కొంచెం మగ్గితే కర్రీ చాలా బాగుంటుంది. మనకి ఏ కర్రీ అయినా సరే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గినవి కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకుని సాల్ట్ మనం ఉల్లిపాయ ముక్కల్లో కొంచెమే వేసాం కాబట్టి మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, మనం రెసిపీకి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుందాం. కారం వేసుకునే ముందు సాల్టు పసుపు మొత్తం ముక్కలకు బాగా పట్టేలా మరొకసారి కలుపుకొని తర్వాత మనం కారం వేసుకోవచ్చు. పులుసు కూరల్లో మనకి కారం రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ పడుతుంది. మనం కారాన్ని బట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. మనకి కారము తినేవారైతే మరో టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం తక్కువ తినేవారైతే రెండు టేబుల్ స్పూన్సే వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకుని రెండు నిమిషములు మూతను పెట్టి మగ్గించుకొని ఈ లోపు మనం చింతపండు పులుసును ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని మనం ఇలా చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకొని కొంచెం ఎక్కువే చేసుకుందాం. ఇంకా వాటర్ ఏమి వేసుకోకుండా ఓన్లీ చింతపండు పులుసే వేసుకోవచ్చు. నేను ఇంచుమించుగా టూ హండ్రెడ్ ఎంఎల్ చింతపండు పులుసుని తయారు చేసుకున్నాను. పలచగా ఉన్నా పర్లేదు, మనకి ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల మిశ్రమంలో చింతపండు పులుసు వేసేసుకొని మొత్తం అంతా మరొకసారి బాగా కలిసేలా కలుపుకొని మూతను పెట్టి ఉడికించినట్లయితే మనకి కూర కొంచెం దగ్గర పడితే సరిపోతుంది.
చింతపండు పులుసు వేసిన తర్వాత మనకి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషములైనా ఉడికినట్లయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ కర్రీని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీరను కానీ కరివేపాకును వేసి, ఇవి వేసిన తర్వాత కొంచెం మనం పోపును కూడా పెట్టుకుందాం. పోపు పెట్టినట్లయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది కదా. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా ఈ కాకరకాయ పులుసుని ఇదే పద్ధతిలో తయారు చేసి మీ ఇంట్లోని వారందరికీ టేస్ట్ చూపించండి. కర్రీ ఎంత దగ్గర అయినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే అస్సలు చేదు లేకుండా కాకరకాయ పులుసు చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ఈ కాకరకాయ పులుసు వీడియో మొత్తం చూసి మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కాకరకాయ పులుసు వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.